బాబుగారు.
నిన్ను నేను ఎప్పటి నుంచో చూస్తున్నాను. నాకు భార్య పోయి ఐదు సంవత్సరాలైంది రత్తాలు. ఒక్కడనే ఉండలేకపోతున్నాను. కావాలంటే నేను నిన్ను పెళ్లి చేసుకుంటాను రత్తాలు. నిన్ను బంగారంలో చూసుకుంటాను. నా ఆస్తి మొత్తం నీకే ఇస్తాను రత్తాలు. ఇంకా పెళ్ళెందుకులే, శోభనం చేసేసుకుందాం.
ఒక వర్గానికి మీరు ఇన్స్పిరేషన్, ఇన్స్పిరేషన్ అంతే.
రత్తాలు, బెడ్రూమ్ అక్కడ ఉంది, రా రత్తాలు.
నాన్నగారు ఏంటిది?
చూడండి బాబుగారు, మీ నాన్న వంకర చూపులు చూస్తున్నాడు, ఓ వచ్చి పట్టుకుంటున్నాడు. నేను మాత్రం ఇలా చేస్తే కేసు పెడతా, పోలీస్ కేసు పెడతా.
అమ్మా, నా మొహం చూసి మా నాన్న క్షమించు. ఎందుకంటే ఆయన ఎలాంటోడని నాకు ఎప్పటి నుంచో తెలుసు. మా అమ్మ పోయినప్పటి నుంచి సందుకు ఒక దాన్ని పెట్టుకున్నాడు. ఎప్పుడు చూడు దే సందుకెళ్ళు అది నన్ను బాబు అని పిలుస్తుంది. ఎంతమంది పిన్నులు కావాలరా నీకు? అమ్మా, ఈ ఒక్కసారి క్షమించమ్మా. ఈ ఎదవకి ఎంత చెప్పినా బుద్ధి రాదు. ఆ ఈసారి ఇంకోసారి ఇట్లా చేస్తే ఇద్దరం కలిసి పోలీస్ స్టేషన్కి పంపిద్దాం. వెళ్ళు తల్లి.
బాబుగారి ముఖం చూసి నిన్ను వదిలిపెడుతున్నా. ఇంకోసారి ఇలా జరిగిందంటే జైలుకు పోతావు నువ్వు.
చూసావుగా, ఇంకా నీ బుద్ధి మానుకోవా? ఎంతమంది పిల్లలు కావాలి నీకు? కనపడిన ప్రతీదీ పెళ్ళామేనా? సందుకు ఒక దాన్ని పెట్టావు. ఎక్కడికి వెళ్ళు బాబు అని పిలుస్తున్నాయి, ప్రతీదీ నాకు పిన్నే. నువ్వు ఇంకా మారవా? ఈ రోజు నుంచి అన్ని వండుకో, వండుకుని నువ్వే వండుకుని నువ్వే తుడుచుకుని తిను. ఉన్న పని మనిషి కూడా పోయింది.
వీడు పని మనిషిని ఇంట్లోంచి ఎళ్ళగొడతాడు. రేపే తీసుకొస్తా పని మనిషిని కాదు, రేయ్ ఏకంగా పిన్నినే తీసుకొస్తాను రా. అది
నాన్నగారు ఏంటిది?
ఇది టమాటా, ఇది ఉల్లిపాయ, ఇది మిరపకాయ.
ఓ నాన్నగారు, అది కాదు, ఏం చేస్తున్నారు అని అడుగుతున్నా.
అదేరా టమాటా పచ్చడి చేస్తున్నా.
నాన్నగారు, ఎప్పుడు ఈ పచ్చళ్ళు కూరలేనా? కొద్దిగా వెరైటీగా ఆలోచించండి.
వెరైటీ అంటే వెజిటబుల్ బిర్యానీ చేయమంటావా నాయనా?
అయ్యో నాన్నగారు, ఎప్పుడు ఈ అన్నాలు కూరలు వండుకోవటమేనా?
తినడానికి ఏదో ఒకటి చేయాలి కదరా.
నాన్నగారు, తినడం వండటం ఇదే పనా?
ఏ మనిద్దరికే కాకుండా ఊళ్ళో వాళ్ళందరికీ వండి పెట్టమంటావా?
అది కాదు నాన్నగారు, మనకు వండి పెడతాకి ఒక మనిషి కావాలి. పని మనిషిని పెట్టండి.
పని మనిషే కదరా, రేపే తీసుకొస్తా.
ఇప్పటికిప్పుడు పని మనిషిని ఎలా తెస్తారు?
నీకెందుకురా, నువ్వు వెళ్ళు, నేను అరేంజ్ చేస్తాను నాన్న, నువ్వు వెళ్ళు.
సరేలే, నేను ఆఫీస్కి వెళ్తున్నాను, టైం అవుతుంది. ఏ
వెళ్ళు వెళ్ళు నాన్న, నేను అరేంజ్ చేస్తానులే, నువ్వేమి వర్రి కాకు నాన్న, వెళ్ళు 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 వెళ్ళు.
రేపటికి వచ్చిద్దిగా.
వచ్చిద్ది నాన్న, నేను చెప్తున్నాగా, నువ్వు జాగ్రత్తగా వెళ్ళు, జాగ్రత్తగా వెళ్ళు. హలో కాంతం డార్లింగ్, ఇంకా మనకు మంచి రోజులు వచ్చేసాయే. నా కొడుకు కొత్త పని మనిషిని చూడమన్నాడు. ఇంకా మనం దొంగచాటుగా కలుసుకోవాల్సిన పనే లేదు. నువ్వే ఎట్టాగో మా ఇంటికి వచ్చేసావనుకో, రోజు మనకి ఇక్కడే శోభనం.
ఛీ, పాడు.
ఓకే స్వీట్ డార్లింగ్, తొందరగా వచ్చేయి. బాయ్. రా కాంతం, ముందు కుడి పాదం లోపల పెట్టి రా. జాగ్రత్త ఉండు. రా కాంతం. రాజు, ఎవరొచ్చారు చూడు.
అమ్మా పక్క జరిగే. ఏంటి పెళ్ళంలాగా పక్కన కూర్చుంటున్నావు? పని మనిషి పని మనిషిలాగా ఉండు.
రాజు, రాజు వినరా, ఆమె మీ అమ్మరా.
అమ్మా
అవునరా, నీకు రెండో అమ్మ, నీకు పిన్ని వరుస అవుతుంది. ఈమె పేరు కాంతం. ఇక నుండి నువ్వు ఈమెని కాంతం పిన్ని అని పిలవాలి.
అవును బాబు, నేనే మీ అమ్మని.
నాకు అమ్మ. పెళ్ళిడికి వచ్చిన కొడుకున్నాడు, వాడికి పెళ్లి చేద్దామని లేదు, నాకు అమ్మని తీసుకొచ్చావు. చేతులు ఇదిగో చెప్తున్నా చూడు, నువ్వు ఆయనకి మాత్రమే భార్యవి, నాకు అమ్మవు కాదు.
అలా అనకు బాబు, నా కొడుకు కూడా బతుకుంటే ఇప్పుడు నీ అంత అయ్యేవాడు.
ఏమైపోయాడు పాపం?
కొట్టుకుపోయాడు.
కొట్టుకుపోయాడా? గాలివానక?
కాదు బాబు, సరిగ్గా పదేళ్ల క్రితం మేము మురికాలులో పూడికలు తీసుకునేవాళ్ళం. వాడు గట్టు మీద కూర్చొని బంతి ఆడుకునేవాడు. అలా ఆడుకుంటూ ఆడుకుంటూ బంతి కాలువలో పడిపోతే బంతితో పాటు వాడు కూడా కాలువలో పడి కొట్టుకుపోయాడు బాబు.
పక్క తిరుగు. అందుకేనా ఇందా నుంచి ఈ మురికి స్మెల్. మరి దరిద్రుడు నీకు ఎలా పరిచయం అయ్యాడు?
నా కొడుకు కోసం నా మొగుడు కూడా కాలువలో దిగి వాడు కూడా కొట్టుకుపోయాడు బాబు. అలా ఒంటరిగా పూడికలు తీసుకుంటూ బతుకుతున్నా. ఒకరోజు పూడికలు తీసి ఒళ్ళంతా బురదతో వెళ్తున్నా. అంతలో ఒక మెరుపు, ఎదురుగా మీ నాన్న. ఒక్కసారిగా హగ్ చేసుకున్నాను.
అలా మనసు మనసు కలిశాయా?
కాదు బాబు, చేతులు వీపు కలిసి.
చేతులు వీపునా? ఎలా?
అప్పుడు నా ఒళ్ళంతా బురద. మీ నాన్న ఎంతో జాలి హృదయంతో పక్కనే ఉన్న కొట్లో సంతూరు సబ్బుకొని తన చేతులతో నా వీపు రుద్ది నన్ను శుభ్రంగా స్నానం చేయించారు. అంత గొప్ప మనసయ్య మీ నాన్న.
గొప్ప మనిషా పాడా? నీకులాగా బురద మనిషి. వీడికేదో ఆస్తుందని చేసుకున్నావేమో, ఈడ్చి కొడితే ఐదు రూపాయలు కూడా లేవు వీడి దగ్గర.
ఏం అవసరం లేదు బాబు, కష్టాన్ని నమ్ముకున్నాం, అదే కష్టం చేసి బతుకుతాం.
కష్టమా? ఏం కష్టం చేస్తారు?
ఏముంది బాబు, మాకు వచ్చిన పనే.
మురికాలులో పూడికలు తీయటం. నేను పూడికలు తీస్తాను, నాకు తోడుగా ఉంటాడు. కావాలంటే నువ్వు కూడా బకెట్లో వచ్చి నీళ్ళు ఇవ్వు.
ఆ దరిద్రం నాకు వద్దులే అమ్మా, మీరిద్దరు ఎట్టైనా చావండి, నా జోలికి మాత్రం రావద్దు.
బాబు ఎంత మాట అన్నావు? ఈ తల్లికి కొడుకు లేని లోటు తీర్చవా?
నేనేం తీర్చాలి?
చిన్నప్పుడే బిడ్డను కోల్పోయినా నేను వాడికి నా చెత్త చేతితో గోరుముద్దలు తినిపించేదాన్ని. నీకు తినిపించాలని కోరిక.
ఏంటి చేత్తో గోరుముద్దలా? ఏ కావాలంటే ఆడికి తినిపించు, నాకొద్దు బాబు, ఈ ఇల్లు వద్దు, నాకు ఈ పిన్ని వద్దు, నేను పోతున్నా.